ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఒకసారి మీరు ఈ పేపర్ని పరిశీలించండి. కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా పల్నాడు జిల్లాలోని రెంటచింతల మండలం రెంటచింతల గ్రామం నందు 28వ తారీఖు జనవరి నెల 2025 నుండి 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 వరకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి కోడె గిత్తల ప్రదర్శన మొత్తం 6 విభాగాలలో 54 బహుమతులతో నిర్వహించబడుతున్నది. ఆసక్తి ఉన్నవారు మీరు ఈ ఎద్దుల పందాలకు తమ దగ్గర ఉన్న కోడెగిత్తలను తీసుకొని వచ్చి ఈ బల ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఈ ప్రదర్శనలో ఒంగోలు జాతి పశుపోషక రైతు సంక్షేమ సంఘం వారి ప్రతిపాదనలను అనుసరించి నిర్వహించబడును. జెర్సీ ఎద్దులకు ఎలాంటి ప్రవేశం లేదు. ఈ ప్రదర్శనలో పాల్గొనదలిచిన వారు ఈ క్రింద తెలిపిన కమిటీ వారికి 27/1/2025న డిపాజిట్ చెల్లించవలెను. అన్ని విషయంలో కమిటీ వారిదే తుది నిర్ణయం. ఇట్లు కానుక మాత కోడి గిత్తల ప్రదర్శన కమిటీ, రెంటచింతల. మనం గనక ఇక్కడ చూసుకుంటే ఒకసారి చూడండి, ఈ కానుక మాత కోడి గిత్తల ప్రదర్శన కమిటీ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి ఇక్కడ. ఓరుగంటి ఎన్నారెడ్డి, మూలి రాజారెడ్డి, కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి, పెంటారెడ్డి రాజారెడ్డి, గాలి ప్రకాష్ రెడ్డి, గాదె కస్పారెడ్డి, మూలి రాయపరెడ్డి, వైఎల్ మర్రెడ్డి, ఆదూరి ఇన్నారెడ్డి, గుంటు సుమంత్ రెడ్డి, బొడ్డపాటి రామకృష్ణ, ఏరువ జోజిరెడ్డి, వెన్న కోటిరెడ్డి, ఓరుగంటి సునీల్ రెడ్డి. వీరి నాయకత్వంలో అయితే ఈ కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ల సందర్భంగా ఈ కోడెగిత్తల బల ప్రదర్శన అయితే ఇక్కడ నిర్వహించబడుతుంది. మీకు ఆసక్తి గనక ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లు కనిపిస్తున్నాయి కదా, వాటి పక్కన ఫోన్ నెంబర్లు ఉన్నాయి. వాటికి ఫోన్ చేసి మీ పేర్లు 27వ తారీఖు జనవరి నెల 2025న లోపు డిపాజిట్ చెల్లించి వారితోటి అన్ని విషయములు చర్చించగలరు. అలాగే ఈ బల ప్రదర్శనకు తుది నిర్ణయం ఏదైనా ఉంది అంటే అది కమిటీ వారిదే ఉంటుంది. ఇక్కడ గుడి చుట్టూ ఎద్దుల కోడెగిత్తల బల ప్రదర్శనకు చుట్టూ ఫినిషింగ్ దాతలు వచ్చేసి కీర్తిశేషులు గాదా బాలజోజిరెడ్డి మరియు కీర్తిశేషులు గాదా శివరెడ్డి గార్ల జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే ఫాతిమా విద్యానికేతన్ రెంటచింతల కరస్పాండెంట్ ఏరువ ప్రతాప్ రెడ్డి గారు, డైరెక్టర్ ఏరువ ఫాతిమా రెడ్డి గారు. అయితే వీళ్ళ నాయకత్వంలో అయితే రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా అయితే ఈ కోడెగిత్తల బల ప్రదర్శన అయితే జరుగుతున్నది. ఆసక్తి కనుక ఉన్నవారు మనం ఇంకా చెప్పుకున్నాం కదా, ఆ టయానికి 27వ తారీఖు జనవరి నెల 2025 ఆనాటికి కనుక మీరు ఈ కింద తెలిపిన ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మీ డిపాజిట్ చెల్లించి మీ పేర్లు అయితే తెలియజేయగలరు, రాపించుకోగలరు. కాబట్టి మీరు అందరూ ఈ వీడియో చూసిన వారందరూ దీనిని షేర్ చేసి అందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. మీకోసం ఇంకొకసారి ఫోన్ నెంబర్లు అయితే చూపించడం జరుగుతుంది, చూడండి. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా పాల్గొనవచ్చు. అయితే జెర్సీ ఎద్దులకైతే ప్రవేశం లేదు. ఒంగోలు జాతి పశుపోషణకై రైతు సంక్షేమ సంఘం వారి ప్రతిపాదనలు అనుసరించి నిర్వహించబడుతుంది ఈ ప్రదర్శన. అయితే జెర్సీ ఎద్దులకైతే ఎలాంటి ప్రవేశము లేదు. అదొక విషయాన్ని మీరు గమనించగలరు. ఈ కింద తెలిపిన ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయగలరు మీరు. కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా అయితే పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో అయితే ఈ బల ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈ బల ప్రదర్శనకి ఎవరైనా రావచ్చు. అయితే కమిటీ నిబంధనలను ఇక్కడికి వచ్చిన తర్వాత కమిటీ నిబంధనల ప్రకారం పాటించవలను. మీరు ఏదైనా కమిటీ నిబంధనలు ఏమైనా ఉన్నాయి ఏంది లేదు ఏదైనా ప్రైజుల గురించి తెలుసుకోవాలనుకున్నా ఏదైనా ఉన్నా కానీ ఈ కింద చూపిస్తున్న ఫోన్ నెంబర్లకైతే ఫోన్ చేయగలరు మీరు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేసి మరింత మందికి తెలియజేయగలరని కోరుతున్నాము.